మీ కృతజ్ఞతలు చెప్పడానికి మాత్రమే నేను లైవ్కి వచ్చాను. డెఫినెట్గా మీ అభిమానం నా మీద ఇంకా బాధ్యతలు పెంచిందనే అనుకుంటాను. ఆ బాధ్యతని ఇంకా ముందుకు తీసుకెళ్తాను. నా చదువు, నా నాలెడ్జ్, నా సబ్జెక్ట్ ఎంతవరకు పార్టీకి యూటిలైజ్ అయితే అంతవరకు నేను ముందుకు తీసుకెళ్ళడానికి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రయత్నిస్తాను. అండ్ మీ అభిమానానికి అయితే మాత్రం నిజంగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్పినా నేను ఒకటే చెప్తాను, ఎక్కడెక్కడి నుంచో మెసేజ్లు చేస్తారు, కొంతమంది నెంబర్స్ తెలుసుకొని కాల్స్ చేస్తున్నారు. నిజంగా ఒక్కొక్కసారి అప్రిషియేషన్ అనేది చాలా బూస్టప్ ఇస్తుంది మనిషికి. మనం పడుతున్నటువంటి అంటే సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వాలి, మళ్ళీ వీడియోలు చేయాలి, రోజుకి అన్ని లైవ్ డిబేట్స్కి వెళ్ళాలి. నార్మల్గా వీడియోలు చేయడం వేరు, డిబేట్స్కి వెళ్ళడం వేరు. సో ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. కానీ మీ అభిమానానికి చాలామంది నాకు సబ్జెక్ట్ కూడా పంపిస్తుంటారు, నేను అది కూడా చూస్తుంటాను. నేను రిప్లై ఇవ్వలేనంత మాత్రం నేనేమి చూడట్లేదని మాత్రం అనుకోవద్దు. నాకు ఎంతవరకు ఆ పాయింట్స్ నాకు నేను నేను మాట్లాడే మాటల్లో కానీ లేకపోతే నేను తీసుకునే సబ్జెక్ట్లో యూజ్ అయితే డెఫినెట్గా తీసుకుంటాను. చాలామంది నాకు ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడక్క అని చెప్పినప్పుడు కూడా చాలా మటుకు నేను వీడియోస్ కూడా చేస్తున్నాను. ఎందుకనంటే అది అవసరం. నేను ఇక్కడున్నా ఇక్కడే ఉన్నాను కదా అని ఎక్కడున్న వాళ్ళు నాకు ఒకవేళ పెట్టినా, ఒక అమ్మాయికి ఇబ్బంది జరిగినా, ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగింది అని చెప్పినా కూడా నేను వీడియో చేయకుండా ఏ రోజు లేను. సో వాళ్ళకి నిజంగానే మన మాటలు ఇప్పుడు కొంతమంది కొన్ని కొన్ని ఏరియాస్లో కేసెస్ నిర్దాక్షిణ్యంగా పెట్టేస్తున్నారు వాళ్ళ మీద. సో వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఫ్యామిలీస్ ఉన్నాయి, చిన్న చిన్న ఫ్యామిలీస్ వాళ్ళవి. అలాంటప్పుడు వాళ్ళ కోసం వాళ్ళేమో ఇంకా చూస్తే ఒక తొంభై రోజులు వంద రోజుల నుంచి జైళ్ళల్లో ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళంటే ఎట్లనన్నా బెయిల్స్ తెచ్చుకోగలుగుతారు, ఎలాగైనా సర్వే అవ్వగలుగుతారు. అతను వాళ్ళు ఉన్నా కూడా బయట వాళ్ళకి భరోసా ఇచ్చేటువంటి ఫ్యామిలీ నడుపుకోగలిగినటువంటి కెపాసిటీ ఉంటుంది. కానీ నార్మల్ అంటే చిన్న చిన్న కార్యకర్తలు వాళ్ళు హస్బెండ్ అన్న అతనే జైలుకి వెళ్తే ఆ పిల్లలు బిడ్డల్ని నడిపించుకోవడం అనేది కూడా చాలా చాలా కష్టమైనటువంటి పరిస్థితి. అలాగా కొన్ని వీడియోస్ నన్ను చేయమన్నా కూడా నేను నేను చేయడానికి రెడీ, అందులో నాకేమీ మొహమాటం లేదు. సో గవర్నమెంట్ కూడా నేను ఏమంటున్నాను అని అంటే, మన కక్షపూరితమైనటువంటి రాజకీయాల కోసమైతే జనాలు మిమ్మల్ని గెలిపించలేదు. నేను ఎప్పుడు చెప్పినా ఇదే మాట చెప్తాను. చిన్న చిన్న వాళ్ళ మీద కూడా మన కక్షలు సాధించుకోవాలి అని చెప్పేసి వాళ్ళని కూడా ఇబ్బంది పెడితే ఏమవుతుంది అని అంటే డెఫినెట్గా కర్మ అనేది ఒకటి ఉంటుంది, అదైతే నేను నమ్ముతాను, అది గట్టిగానే హిట్ అవుతుంది.
వాళ్ళు సామాన్య ప్రజలు, మేబీ నాయకుడి మీద ఉన్నటువంటి అభిమానంతో, మేబీ నాయకుడు కోసం వాళ్ళు పెట్టినటువంటి చిన్న చిన్న పోస్టుల మీద కూడా కావాలని తీసుకెళ్లి వంద రోజులు రెండు వందల రోజులు వాళ్ళని జైల్లో ఉంచితే వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ పిల్లల పరిస్థితులు ఏంటి అనేది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని అంటున్నాను నేను. వాళ్ళ మీద ఎందుకు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాలు ఎప్పుడు వేయకూడదు. వేసావు అంటే నీ లెవెల్ ఇదే అనే అర్థం. సామాన్య ప్రజలు వాళ్ళు సామాన్య కార్యకర్తలు, వాళ్ళని ఇబ్బంది పెడితే ఏమొస్తుంది? కానీ ఇవాళ చూస్తుంటే ఎక్కువ ఇబ్బంది పడుతుంది మాత్రం కార్యకర్తలే. వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టాలో అన్ని అన్ని విధాలుగా. ఒక పథకాలు రావు మనకి, వైఎస్ఆర్సీపీ అంటే ఒక ట్రాన్స్ఫర్ అవ్వదు, వైఎస్ఆర్సీపీ అంటే ఒక పథకం రాదు. పైపెచ్చు మళ్ళీ మన మీద లేనిపోని కేసులు, ఎప్పుడో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల క్రితం మనోభావాలు దెబ్బతిన్నాయని మళ్ళీ ఇప్పుడు కేసులు పెట్టడం అని అనేది, ఇవన్నీ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి థింగ్స్ కాదు. అది ఒకసారి మనం గమనించుకొని పరిపాలనిస్తే ఎవరైనా ఇప్పుడు పరిపాలన బాగుందంటే బాగుందంటారు, బాగాలేదంటే బాగాలేదంటారు. ప్రజలు ఇచ్చిన తీర్పుని మనం ఏమీ చేయలేం. మానవ తీర్పుని మనం మార్చుకోగలుగుతామేమో పక్కన పెడితే ప్రజలు ఇచ్చిన తీర్పుని మనం చేయలేం కదా. సో డెఫినెట్గా మీ కక్షపూరితమైనటువంటి రాజకీయాలు సామాన్య ప్రజల మీద చేస్తే మీ విలువలు ఇంతే, మీ విలువలు రోజు రోజుకి దిగజారిపోతాయన్న విషయాన్ని గమనించుకోవాల్సింది కూటమి ప్రభుత్వం. ఇవాళ విశాఖపట్నంలో మొన్న జెడ్పీ చైర్పర్సన్ గారి మీద జరిగినటువంటి అగత్యం కోసం ఇవాళ ధర్నా చేయడం జరిగింది. నేను ఏమంటాను అని అంటే, రాజకీయాల్లో ఆడవాళ్ళ మీద రాజకీయం ఎప్పుడు చేయకూడదు. ఇప్పుడు చరిత్ర ఉంటది కదా, ఈ కురుక్షేత్రాలు లేకపోతే ఈ రామాయణాలు లేకపోతే ఇలాంటివన్నీ ఆడవాళ్ళ మీద రాజకీయాలు అంటే ఆ గేమ్స్ ఇద్దా. నా సెన్స్ ఏంటంటే ఆడవాళ్ళ మీద రాజకీయాలు చేస్తే చరిత్రలో లేరాళ్ళు, చరిత్రహీనులైపోవడం పక్కన పెడితే అసలు చరిత్రలోనే స్మాష్ అయినటువంటి సంఘటనలు ఉంటాయి. మన రా మన రాజకీయాలు విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలి అనుకున్నా, లేకపోతే రాజ్యాంగబద్ధమైనటువంటి రాజకీయం చేయాలనుకున్నా ఆడవాళ్ళ మీద చేయకూడదు. గతంలో ఈ సంవత్సర కాలంలో ఆడవాళ్ళ ఆడవాళ్ళని ఎక్కడన్నా ఒక కారులో ఆపితే, లేకపోతే వంద మంది వచ్చి గుమిగూడి ఆ కారు గ్లాస్ బద్ద కొడితే అది రాజకీయం అనుకుంటే అది పొరపాటు. లేదు ఒక ఎక్స్ మినిస్టర్ని సీఐతో పంపించేసి నాలుగు మాటలు గట్టిగా అనిపించి మాట్లాడితే అది పొరపాటు. లేదు ఒక కౌన్సిలర్ కడుపుతో ఉందని తెలిసినా కూడా ఆడబిడ్డని పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి ఇబ్బంది పెట్టి రాజకీయం చేద్దాం అనుకుంటే ఇవన్నీ విలువలతో కూడినటువంటి రాజకీయాలు అవునా కాదా అనేది మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం.
ఎంతకని ఏదైనా కూడా సమబుద్ధిగా ఉండాలి. ఏదైనా ఒక చేసినప్పుడు ఆడవాళ్ళ మీద కూడా మీరు రాజకీయాలు చేయడానికి రెడీ అయిపోతే రేపొద్దున అదే ఆడవాళ్ళు మీకు సమాధానం చెప్పే రోజు ఉంటది. అసలు మీకు తెలుసో తెలీదో ఓటింగ్ శాతం ఆడవాళ్ళదే ఎక్కువ, అండ్ ఓటేసేది కూడా ఆడవాళ్ళే ఎక్కువ. మీరు అలాంటి ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టాలన్నా, అలాంటి ఆడవాళ్ళని పథకాలు ఇస్తామని మోసం చేసినా, లేకపోతే అలాంటి ఆడవాళ్ళ తల్లుల యొక్క కడుపు కొట్టో, లేకపోతే వాళ్ళ పుస్తలతోటి వ్యాపారం చేయాలని చూస్తే మాత్రం డెఫినెట్గా ఆ కర్మ అనేది తగిలేది మీకే. ఎందుకంటే end of the day decide చేసేది మహిళలే. ఊరికే అంటారేంటి ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని ఎందుకంటారు? చరిత్రలే చెప్తాయి. చరిత్ర పుటంలోకి వెళ్ళి చెక్ చేస్తే ఆడవాళ్ళ జోలికి వెళ్ళిన ఏ ప్రభుత్వాలు ఉన్నటువంటి దాఖలాలు లేవు. అలాంటిది ఇవాళ అన్యాయానికి అన్యాయాలు జరుగుతున్నాయి, ఇబ్బందులకి ఇబ్బందులు జరుగుతున్నాయి, హత్యలకి హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలకి మానభంగాలు జరుగుతున్నాయి. అంటే ఒకటి విషయాలు అనేది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది కదా. అవి కాస్త గమనించుకోండి అని చెప్తున్నాను నేను. ఎంతవరకు మనం రాజకీయాలు చేయాలా, ఎవరి మీద రాజకీయాలు చేయాలా అనే ఒక థింగ్ కూడా మనకి ఆలోచన విధానం కూడా లేకుండా, అబ్బా నలుగురిలో ఒక ఆడబిడ్డని ఏడుపుకి కారణం అయిపోయాము శబ్బాష్ అనుకుంటే ఏమవుతుందంటే అంతే, అది త్వరలో తెలుస్తుంది, దాని ఇంపాక్ట్ త్వరలోనే తెలుస్తుంది. తగ్గేది తగ్గకపోవడం అంటే ఏం లేదండి, సబ్జెక్ట్ మాట్లాడితే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉందా లేదనేది జనాలకు అర్థమైపోతుంది. ఊరికే సబ్జెక్ట్ మాట్లాడకుండా ఎంతకాడికి ఏవో నాలుగు పాయింట్లు ఎత్తుతారు, కోడికత్తి అంటారు, లేకపోతే బాబాయ్ చావు అంటారు, గొడ్డల పోటు అంటారు, ఇవే మాట్లాడతారు. అది తప్పితే ఇంకో కొత్త విషయం వాళ్ళ దగ్గర లేదు, మాట్లాడరు కూడా, అంతే. అంతకు మించి ఇంకోటి లేదు. అన్ని అబద్ధాలే, లైవ్ లో అబద్ధాలు ఆడుతున్నారు. మరి ఏంటో మరి ఈవేం లైవ్ లో నాకు అర్థం కావట్లేదు. లైవ్ డిబేట్ లో లైవ్ గా అబద్ధాలు ఆడేస్తున్నారు. ఎనీవేస్ చాలా అప్లోస్ ఇచ్చారు, దానికి నేనైతే మాత్రం నా బాధ్యత పెంచారనే అనుకుంటున్నా. డెఫినెట్గా నా బాధ్యతని ఇంకా మంచిగా సక్రమంగా చేయడానికి, ఇంకా సబ్జెక్ట్ ప్రిపేర్ అవడానికి, ఇంకా గ్యాదర్ చేయడానికి నాకు డెఫినెట్గా మంచి అవకాశం వచ్చిందని నేను అనుకుంటున్నాను. అండ్ నాకు విష్ చేసిన అందరికీ మాత్రం నిజంగా పేరు పేరున ధన్యవాదములు. సబ్జెక్ట్ మాట్లాడారు మేడం, ఆమెకేం తెలుసు సబ్జెక్ట్ గురించి, ఆవిడకి తెలీదు. ఆవిడ ఏమంటున్నారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాకముందే అమౌంట్ అంతా రిలీజ్ చేశారు అని చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఫండ్ రిలీజ్ చేశారన్న విషయం ఆవిడకి తెలీదు. సో అది అది కూడా ఎంత బాగా అబద్ధం చెప్పేస్తుందంటే లైవ్ లో. అప్పుడు నేను హోల్డ్ చేశానులేండి, అది వేరే విషయం అనుకోండి.
చెప్పచ్చు. అంటే మన పార్టీని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కవర్ చేసుకోవడం వేరు, లైవ్గా అబద్ధాలు ఆడడం వేరు. లైవ్గా అబద్ధాలు ఆడామంటే దొరికిపోతాం. ఎప్పుడో ఇప్పుడు కాదు, ఎప్పుడో ఒకసారి దొరుకుతాం. దొరికారు అంతే, ఇంకేం తేడా లేదు. రైతుల కోసం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు సెంట్రల్ మినిస్టర్కి లెటర్ రాస్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వెళ్ళినప్పుడు కంపెనీస్తో వెళ్ళి కూర్చొని మాట్లాడుతున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాతనే మీరు ఢిల్లీకి పోయి, ఆయన నా టూర్ ఉంది అనౌన్స్ అవగానే వెళ్ళి ఢిల్లీకి పరిగెత్తారు. ఆయన వచ్చి వెళ్ళిపోయిన తర్వాతనే అమౌంట్ రిలీజ్ చేశారు. అంటే అర్థం ఏంటి? ఎవరి క్రెడిబిలిటీ ఇది? జగన్మోహన్ రెడ్డి గారితో మీదా? కొన్ని రానప్పుడు మీరు చేశారనుకోండి, ముందే చేశారనుకోండి, అప్పుడు మీ క్రెడిబిలిటీ కాదని మనం ఎవరు అనడానికి లేదు. ఎందుకంటే పాపం నిజంగానే రైతులు కష్టాలు తెలుసుకొని చేశారు అని అనుకోవడానికి. ఆయన అడిగేదాకా మనం నిమ్మకి నీరెత్తకుండా ఉంటాము, ఆయన చెప్పేదాకా వెళ్తాము అన్నదాకా కూడా రైతుల్ని పట్టించుకునేది లేదు, పెట్టేది లేదు. మళ్ళీ మేము వచ్చి మాట్లాడుతుంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది జనాలు ఆలోచించాలి. నాయకులు ఏముంది లేండి, రాజకీయ నాయకులు ఏమన్నా మాట్లాడతారు కానీ, బట్ నా నా లైవ్ డిబేట్లు, నా వీడియోలు, నేను చెప్తున్నటువంటి సబ్జెక్టు ఓన్లీ ఆ వెళ్ళిపోయిన టెన్ పర్సెంట్ కోసమే మాత్రమే. వాళ్ళు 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 ఆలోచించ ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంత ఉంది అనేది నేను ప్రతి పాయింట్ పిన్ పిన్ ఎందుకు చెప్తాను అని అంటే, నిజంగానే జరిగిందా లేదా, జరుగుతుందా లేదా, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి నష్టం అవుతుందా లేదా, ఈ పాయింట్ల మీద కన్సిడర్ చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే అయ్యా నష్టం జరిగిందయ్యా, అసలు మాకు మొహం జాటట్లేదయ్యా, మేము ప్రజల దగ్గరికి వెళ్ళిపో వెళ్ళిపోలేకపోతున్నామయ్యా అన్నారంటే అక్కడ అన్యాయం జరిగిందనే విషయం అందరికీ తెలుసు. ఏముందిలేండి, ఎవరి పార్టీని వాళ్ళు సపోర్ట్ చేసుకోవాలని ఏది పడితే అది సపోర్ట్ చేసుకోకూడదు. జనాలు ఉన్నారు కదా, చూస్తుంటారు కదా, నవ్వుతారు కూడా. పార్టీ కోసం మీరు పడుతున్న కష్టం అమోఘం, అభినందనీయం మేడం. డిబేట్లో ముచ్చెమటలు పట్టించారు, thanks అండి. కష్టమని నేను అనుకోను, it's my responsibility. మనం ఒకసారి పార్టీలోకి వచ్చి మనం కండువా కప్పుకున్న తర్వాత మనం పార్టీ కోసం పార్టీ కోసం ఏం చేసామనేది కూడా మ్యాటర్స్. అది మన రెస్పాన్సిబిలిటీ అవుతుంది. కానీ నేను కష్టమని అయితే ఏం ఫీల్ అవ్వను. జగన్ గారు వచ్చాకే రెండు వందల అరవై మూడు కోట్లు చేశారని ఆమెకు తెలుసు తెలుసు కానీ అబద్ధం చెప్పి జగన్ గారు చేసిన పొరపాటుని తక్కువ చేయాలని ఆమె ఆరాటం. అలా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు ఉగ్రవాదుల్లాగా. అదైతే నిజమండి. ఎందుకంటే నాకు కూడా తెలిసి కూడా తెలిసి కూడా తెలియదు, ఆ అమ్మాయికి తెలీదు. నాకు ఆ అమ్మాయి మాట్లాడినటువంటి విధిలో నాకు ఆ అమ్మాయి అంటే ఇంక ఇలాగ అబద్ధాలు మాట్లాడుకునే దానికి లైవ్ డిబేట్లకు వంద సార్లు వెళ్ళినా వేస్టే నన్ను అడిగితే. మనం చెప్పింది ఎంతన్నా కొద్దిగన్నా ఇన్ఫర్మేషన్, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉండి జనాలకి మనం ఏదైనా చెప్పగలిగితే అది దాని డిబేట్ అంటారు. కానీ డిబేట్ ఒక ఆపర్చునిటీ వచ్చిందని వెళ్ళిపోయి పచ్చి అబద్ధాలు ఆడాలి అని అంటే మనం ఆడలేము. వాళ్ళైతే అలవోకగా అబద్ధాలు ఆడేస్తారు, అది గ్రేట్ థింగ్ వాళ్ళలో.
ఫోర్స్గా మాట్లాడాలి, నిజంగా ఫోర్స్గానే మాట్లాడాను. దగ్గర దగ్గరగా త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్కో వెళ్ళింది ఆ డిబేట్. చాలా చాలా హ్యాపీ అనిపించింది. సబ్జెక్ట్ గట్టిగా మాట్లాడితే అదే ఫోర్స్ అండి, దానికి ఏం బూతులు మాట్లాడాల్సిన అవసరం లేదు. నా నా రాజకీయ లిమిటేషన్లో అలాంటి మాటలు మనం ఎప్పటికీ మాట్లాడడం, అలా మాట్లాడే వాళ్ళకి నేను సపోర్ట్ చేయను. నా చెప్పాను కదా, నా సబ్జెక్ట్ నా చదువు ఎంతవరకు ఉపయోగపడితే, జనాలకి ఎంతవరకు అది మంచి చేయగలిగితే, వాళ్ళు ఆలోచించే ఆలోచన విధానానికి నేను అడ్డకట్ట వేసినట్టు అయితే మాత్రం అది నిజంగా ఆ రోజు నేను ఫీల్ అవుతాను, హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్రదీప్ కుమార్ గారు, చాలా సబ్జెక్ట్ ఉంది మేడం, జగన్ గారి కోసం చాలా కష్టపడుతున్నారు, మీకు thanks madam, thank you so much. యాక్చువల్గా నేను రేపు ఆగస్టు సెవెంత్కి నేను వచ్చి పార్టీలో టూ ఇయర్స్ అనమాట. సో ఈ టూ ఇయర్స్లో నిజంగానే నా నేను వచ్చినందుకు డెఫినెట్గా నా సబ్జెక్ట్ కానీ నేను కానీ ఆ వీడియోస్ కానీ పార్టీకి యూజ్ అయ్యానే అయ్యాయనే నేను అనుకుంటున్నాను. నిన్న టూ త్రీ డేస్ నుంచి మీ అభిమానం, మీ మెసేజెస్, మీ విషెస్ ఇవే సరిపోయింది నాకు. చాలా చాలా నాకు బూస్టప్గానే ఉంటుంది. నాకే కాదు, ఎవరు కష్టపడే వాళ్ళకి ఎవరికైనా కూడా మనకి కొన్ని కొన్ని బూస్టప్గానే ఉంటాయి. సో డెఫినెట్గా ఇంకా మంచి మంచిగా మీరు కోరుకున్నట్టుగా డిబేట్స్కి వెళ్తాను, సబ్జెక్ట్ని ముందుకు తీసుకెళ్తాను. సో నా బాధ్యత పెరిగిందనే అని నేను అనుకుంటాను. And thank you so much me love and ఎఫెక్షన్కి. ఇలాగే మీ అభిమానం నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.